మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 417. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను స్ట్రైట్గా పాయింట్కి వచ్చేస్తాను. నేను గమనించిన విషయం ఏంటంటే, నీకు మీ విరాట్ సార్ అంటే ఇష్టమని, తనని ప్రేమిస్తున్నావని నాకు అనిపించింది, నిజమేనా అని వైష్ణవి అడగగానే వసుధార ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఈ వైష్ణవి మేడం సడన్గా ఇలా అడిగేశారు? ఇప్పుడు నేను విరాట్ సార్ని ప్రేమిస్తున్నానని చెబితే ఈ వైష్ణవి మేడం ఫీల్ అవుతారేమో. తమకి ఇష్టమైన వారిని వేరే వాళ్ళు ప్రేమిస్తున్నారని చెప్తే ఎంతైనా బాధ కలుగుతుంది కదా. ఇప్పుడు నేను వైష్ణవి మేడంకి చెబితే ఈ మేడం కనుక బాధపడితే అనవసరంగా విరాట్ సార్ కూడా బాధపడతారు. లేదు, నిజం చెప్పకూడదు అని మనసులో అనుకుంటుంటే, ఏమైంది వస్తారా, నేను అడిగిన దానికి ఇంకా ఆన్సర్ చెప్పలేదు అని వైష్ణవి అనగానే, అదేం లేదు మేడం, మీరు పొరపాటు పడినట్టున్నారు. నేను విరాట్ సార్ని ప్రేమించడం ఏంటి? విరాట్ సార్ అంటే నాకు గౌరవం ఉంది అంతే, అంతకు మించి ఏమీ లేదు అని అబద్ధం చెప్తుంది. వైష్ణవి మనసులో, ఇదేంటి వసుధార ఇలా చెప్తుంది, ఒకవేళ నేను అడగడం వలన తను అబద్ధం చెప్తుంది అనుకుంటా, నీ నుండి నిజం ఎలా రప్పించాలో నాకు తెలుసు వస్తారా అని మనసులో చిన్నగా నవ్వుకుంటూ, హో అవునా, నేనింకా నువ్వు మీ విరాట్ సార్ని ప్రేమిస్తున్నావేమో అనుకున్నాను. సర్లే, నేనే పొరపాటు పడ్డాననుకుంటా. మీ ఇద్దరి జంట బాగుంటే నిన్ను ఎలాగైనా విరాట్కి దగ్గర చేయాలని అనుకున్నాను. బట్ ఏం చేస్తాం, సర్లే మా ఫ్రెండ్ కోసం నేను వేరే అమ్మాయిని చూస్తాను అని చెప్పగానే వసుధార ఆశ్చర్యంగా, ఏంటి నన్ను విరాట్ సార్ని దగ్గర చేయాలని అనుకున్నారా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. అవును, నువ్వు విరాట్ని ప్రేమిస్తున్నావేమో, అందుకే నీకు హెల్ప్ చేద్దామని అనుకున్నాను. కానీ నువ్వు విరాట్ని ప్రేమించడం లేదని చెప్పావు కదా, సర్లే ఇంక వదిలేసే, నేను వెళ్తాను అని వైష్ణవి లేవగానే వెంటనే వసుధార వైష్ణవి చేతిని పట్టుకుని, ప్లీజ్ మేడం ముందు మీరు కూర్చోండి అని అనగానే వైష్ణవి చిన్నగా నవ్వుకుంటూ వసుధార పక్కన కూర్చుంటుంది. ఇదేంటి మొదటికే మోసం వచ్చేలాగా ఉంది. నేనేమో ఈ వైష్ణవి మేడం బాధపడతారని ఈ టైగర్ని ప్రేమించడం లేదని చెప్పాను. ఇదేంటి నేను ప్రేమించకపోతే వేరొక అమ్మాయిని ఈ టైగర్ లైఫ్లోకి తీసుకొస్తానని ఈ వైష్ణవి మేడం అంటున్నారు. అంటే వైష్ణవి మేడంకి విరాట్ సార్ పైన అలాంటి ఫీలింగ్ లేదా? ఒకవేళ ఉంటే నన్ను విరాట్ సార్ని ఎందుకు దగ్గర చేస్తానని అంటారు? అసలు ఏమీ అర్థం కావడం లేదు అని ఆలోచిస్తుండగా, ఏమైంది కూర్చోమని చెప్పి ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది వైష్ణవి.
వసుధార గాఢంగా ఊపిరి పీల్చుకుని, మేడం మీరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి నా మనసులో మాట చెప్తాను. నాకు విరాట్ సార్ అంటే చాలా ఇష్టం. చాలా అంటే చాలా. ఇంకా చెప్పాలంటే విరాట్ సార్ అంటే ప్రాణం. నేను విరాట్ సార్ని చూసిన మొదటి రోజు నుండి అతనిని ప్రేమించడం మొదలుపెట్టాను. ఎప్పుడు అంతలా నాలో చేరిపోయారో కూడా తెలియదు. తనని చూస్తూ బ్రతికేయచ్చు అని అనిపిస్తుంది. ఈ రోజు నేను ఇక్కడ ఉండడానికి కారణం కూడా విరాట్ సార్. తనతో కొన్ని రోజులైనా కలిసి ఉంటే బాగుంటుంది. ఆ అదృష్టం లైఫ్ లాంగ్ నాకు లేదు అని వసు కన్నీళ్లు పెట్టుకోగానే వెంటనే వైష్ణవి వసు కన్నీళ్ళని తుడిచి, ఆ అదృష్టం నీకు లేదని ఎందుకు అనుకుంటున్నావు వస్తారా? విరాట్తో కలిసి జీవించే అదృష్టం నీకు మాత్రమే ఉంది. తను నీకు మాత్రమే సొంతం. అలా జరిగేటట్టు నేను చేస్తాను కదా అని వైష్ణవి అనగానే నిజంగానా అని ఆశ్చర్యంగా అడుగుతుంది వసుధార. అవును, నీకు ఒక విషయం చెప్పనా? నాకు కూడా మీ సారంటే చాలా ఇష్టం. కానీ నువ్వనుకునే ఇష్టం కాదులే. తను ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటాను. తన లైఫ్లోకి ఒక అమ్మాయి రావాలి. తనని ప్రాణం కంటే ఎక్కువగా చూసుకోవాలి. ఎటువంటి ఇబ్బంది రాకుండా కన్న తల్లిలాగా విరాట్ని చూసుకోవాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని వైష్ణవి చెప్పగానే వసుధారికి చాలా బాధగా అనిపిస్తుంది. తను వైష్ణవిని చాలా తప్పుగా అర్థం చేసుకుందని, అసలు కళ్ళతో చూసినవి ఏమీ నిజమని అనుకోకూడదని, వాళ్ళ మనసులో ఏముందో ఎదుటి వాళ్ళకి ఎప్పటికీ తెలియదు అని అనుకోగానే, I'm sorry Vaishnavi madam, మిమ్మల్ని నేను చాలా తప్పుగా అనుకున్నాను. మీరు విరాట్ సార్ కొంచెం క్లోజ్గా ఉండేసరికి నేనే మీ ఇద్దరి మధ్య రిలేషన్ని రాంగ్గా ఊహించుకుని మిమ్మల్ని చాలాసార్లు తిట్టుకున్నాను అని మనసులోనే బాధపడుతుంది వసుధార. వైష్ణవి వసుధార వైపు చూసి, సరే అదంతా వదిలేసే, కానీ నీకు ఒక విషయం చెప్తాను. ఫస్ట్ వన్, తన పేరు విరాట్ భాటియా కాదు, విరాట్ సింహ అని చెప్పగానే వాట్ అని అరుస్తుంది వసుధార. అవును, కానీ ఈ విషయం నేను నీకు చెప్పానని నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ విరాస్కి చెప్పకు. నువ్వు ఎప్పటిలాగానే విరాట్ సార్ అని పిలువు. తనంతట తానే నీకు నిజం చెప్పిన రోజున అప్పుడు మాత్రమే తన పేరుతో పిలువు. ఇంకా రెండో విషయం ఏంటంటే నన్ను అక్క అని పిలువు. నేను నిన్ను నా సిస్టర్ లాగే అనుకుంటున్నాను అని వైష్ణవి చెప్పగానే వసుధార ఒక్కసారిగా వైష్ణవిని హగ్ చేసుకుని, I'm sorry madam, మీ గురించి నేను చాలా తప్పుగా అనుకున్నాను, I'm really sorry అని ఏడుస్తుంటే వైష్ణవి నెమ్మదిగా వసుధార భుజం పైన తడుతూ, నా గురించి తప్పుగా అనుకున్నావా? సర్లే, ఏ విషయంలో నేను నీకు తప్పుగా కనిపించానో నాకు తెలియదు, కానీ చెప్పాను కదా, నన్ను ఈ రోజు నుండి అక్క అని పిలువు, సరేనా అని చెప్పగానే వసుధార వెంటనే కన్నీళ్లు తుడుచుకుని, తప్పకుండా, నాకు అమ్మమ్మ తప్ప ఎవరూ లేరు, ఈ రోజు నుండి నాకు ఒక అక్క కూడా ఉంది అని చిన్నగా నవ్వుతుంది. విరాజ్ అంత త్వరగా నీ ప్రేమని యాక్సెప్ట్ చేయడు వస్తారా, దానికి కొంచెం టైం పడుతుంది, అప్పటి వరకు నువ్వు ఓపిక పట్టు అని వైష్ణవి చెప్పగానే, నా జీవితాంతం విరాజ్ సార్ ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉంటాను వైష్ణవి మేడం అని చెప్పగానే, జీవితాంతం అవసరం లేదు, తను ఇప్పటి వరకు ఏ అమ్మాయిని దగ్గరికి రానివ్వలేదు, కానీ నీపైన కేరింగ్ చూపిస్తున్నాడు, సో ఇంకొన్ని రోజుల్లో తను కూడా నీకు దగ్గర అవుతాడని నాకు అనిపిస్తుంది. కానీ మనం కూడా కొన్ని కొన్ని చేయడం వలన ఎదుటి వ్యక్తి మనసులోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. సరే, అదంతా నేను చూసుకుంటాను, ఈ రోజు నుండి నిన్ను విరాజ్ని కలిపే బాధ్యత నాది అని వైష్ణవి చెప్పగానే వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నువ్వు ఎప్పుడు కూడా ఇలాగే నవ్వుతూ విరాజ్ని నవ్విస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ విరాజ్ చేతిని వదిలిపెట్టను అని మాట ఇవ్వు వస్తారా అని వైష్ణవి అడగగానే, నా ప్రాణం పోయే వరకు నేను విరాజ్ సార్ చేతిని వదలను అక్క అని అనగానే వైష్ణవి చిన్నగా నవ్వి, ఇంకా నీకు విరాజ్ గతం గురించి తెలియదు, అది తెలిసిన తర్వాత నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అని మనసులో అనుకుంటూ ఉండగా, ఎవరి చేతిని వదలవు అన్న వాయిస్కి ఇద్దరు డోర్ వైపు చూస్తారు. మరి వైష్ణవి అనుకుంటున్నట్టుగా విరాజ్ వసుని ఒకటి చేస్తుందా? స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వస్తారికైతే విరాజ్ వైష్ణవి మధ్య ఉన్న బాండింగ్ పైన ఒక క్లారిటీ వచ్చింది. ఇంకా విరాజ్ గతం కూడా వస్తారికి తెలియాలి, దానికి కొంచెం టైం పడుతుంది.